tirumala శ్రీనివాస మంగాపురం శ్రీవారి మెట్ల మార్గంలో చిరుత సంచారం కలకలం రేపుతోంది. 150వ మెట్టు వద్ద చిరుత పాదముద్రలు కనిపించాయని భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక చిరుతను ప్రత్యక్షంగా చూసిన మహిళా భక్తురాలు టీటీడీ సెక్యూరిటీ సిబ్బందికి సమాచారం అందించింది. ఇక దీంతో టీటీడీ అటవీ శాఖ అధికారులు రంగంలోకి దిగారు. అటవీ శాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని పాదముద్రలను పరిశీలించి చిరుతనేనని నిర్ధారించారు. భద్రతా చర్యల్లో భాగంగా 800వ మెట్టు దగ్గర శ్రీవారి మెట్టు ప్రారంభంలో రెండు చోట్ల కూడా భక్తులను తాత్కాలికంగా ఆపివేశారు. ప్రస్తుతం 100 నుండి 150 మంది గుంపులుగా మాత్రమే అనుమతిస్తున్నారు అటవీ అధికారులు. ఇక చిరుతను కూడా గుర్తించేందుకు ముమ్మర ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. భక్తులు జాగ్రత్తగా ఉండాలని, సిబ్బందితో సమన్వయం చేసుకుని మెట్టు మార్గం ద్వారా tirumala వెళ్లాలని కూడా అధికారులకు ఇక భక్తులకు సూచిస్తున్నారు. చిన్న పిల్లలను చేత పట్టుకొని వెళ్లాలని అధికారులు సూచించారు.
వెళ్ళాలని మీరు పరిగిస్తా ఒంటరిగా అట్ట వెళ్ళొద్దు, గ్రూపులు గ్రూపులుగానే వెళ్ళాలి, ఓకేనా?
పిల్లకాయలు జాగ్రత్త పెట్టుకోండి, చిన్న పిల్లకాయలు జాగ్రత్త పెట్టుకోండి.
పిల్లకాయలు మీ దగ్గర పెట్టుకోండి,
బాత్రూమ్ మాత్రమే వెళ్ళండి,
ఏదో పెట్టుకోండి, వదలొద్దు.
పిల్లల్ని మధ్యలో పెట్టుకోండి, కలిసి వెళ్ళండి.
ఏమ్మా ఆ రాళ్ళు నీళ్ళు పెట్టే నిలిపోయండి అమ్మా. రాళ్ళు పెట్టే పక్కకు బాబాగండి. రాళ్ళు పెట్టే వాళ్ళు పక్కన పోతారు, ఆడవాళ్ళు పక్క లోపలికి పోతున్నారు. రాళ్ళు పెట్టేవాళ్ళు
உங்களுக்கு பாஸ் బాత్రూమ్ தான் போகணும், இந்த காட்டுக்குள்ள போகக்கூடாது. அப்புறம் வந்து இந்த தண்ணி செல்போன்ல யூஸ் பண்ணாதீங்க, காட்டுக்கு போகாதீங்க சுவாமி, எல்லாமே சேர்ந்துட்டு போங்க. கோவிந்தா.
వెళ్ళాలని మీరు పరిగిస్తా ఒంటరిగా అట్ట వెళ్ళొద్దు, గ్రూపులు గ్రూపులుగానే వెళ్ళాలి, ఓకేనా?
పిల్లకాయలు జాగ్రత్త పెట్టుకోండి, చిన్న పిల్లకాయలు జాగ్రత్త పెట్టుకోండి.
పిల్లకాయలు మీ దగ్గర పెట్టుకోండి,
బాత్రూమ్ మాత్రమే వెళ్ళండి,
ఏదో పెట్టుకోండి, వదలొద్దు.
పిల్లల్ని మధ్యలో పెట్టుకోండి, కలిసి వెళ్ళండి. చిన్న పిల్లల్ని మధ్యలో పెట్టుకోండి,
ఏమ్మా ఆ రాళ్ళు నీళ్ళు పెట్టే నిలిపోయండి అమ్మా. రాళ్ళు పెట్టే వాళ్ళు పక్కకు బాబాగండి. రాళ్ళు పెట్టే వాళ్ళు పక్కన పోతారు, ఆడవాళ్ళు పక్క లోపలికి పోతున్నారు. రాళ్ళు పెట్టేవాళ్ళు.
உங்களுக்கு பாஸ் பாத்ரூம் தான் போகணும்.
బ్రేకింగ్ చూస్తున్నాం. tirumala శ్రీనివాస మంగాపురం శ్రీవారి మెట్టు మార్గంలో చిరుత సంచారం కలకలం రేపుతోంది. 150వ మెట్టు వద్ద చిరుత పాదముద్రలు కనిపించాయని భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక చిరుతను ప్రత్యక్షంగా చూసిన మహిళా భక్తురాలు టీటీడీ సెక్యూరిటీ సిబ్బందికి కూడా సమాచారం అందించారు. దీంతో టీటీడీ అటవీశాఖ అధికారులు రంగంలోకి దిగారు. అటవీశాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని పాదముద్రలను పరిశీలించి చిరుతేనని నిర్ధారించారు. భద్రతా చర్యల్లో భాగంగా 800వ మెట్టు దగ్గర శ్రీవారి మెట్టు ప్రారంభంలో కూడా రెండు చోట్ల భక్తులను తాత్కాలికంగా ఆపివేశారు. ప్రస్తుతం 100 నుండి 150 మంది గుంపులు మాత్రమే ఈ సందర్భంగా అనుమతిస్తున్నారు. అటవీశాఖ అధికారులు చిరుతను గుర్తించేందుకు కూడా ముమ్మర ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. భక్తులు జాగ్రత్తగా ఉండాలని, సిబ్బందితో సమన్వయం చేసుకుని మెట్టు మార్గం ద్వారా tirumala వెళ్లాలని అధికారులు భక్తులకు సూచిస్తున్నారు. చిన్నపిల్లలను చేత పట్టుకుని వెళ్లాలని అధికారులు సూచించారు.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రవివర్మ సిద్ధంగా ఉన్నారు. రవివర్మ, చెప్పండి, చిరుతకు సంబంధించి కూడా అక్కడ భక్తులు కూడా భయాందోళనకు గురైనట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం టీటీడీ కానీ సెక్యూరిటీ సిబ్బంది కానీ అటవీ శాఖ అధికారులు ఎలాంటి ఏర్పాటు చేశారు? దీనికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఎస్ఐ తిరుపతి tirumala కు శ్రీవారి నడక మార్గాలు రెండు మార్గాలు ఉంది. ఒకటి అలిపిరి మార్గం, రెండవది శ్రీవారి మెట్టు మార్గం. అలిపిరి మార్గంలో భక్తులకు అన్ని రకాల చర్యలు అయితే టీటీడీ భద్రతాపరమైన చర్యలు చేపట్టింది. సీసీ కెమెరాలు ఏర్పాటు చేసింది. అలాగే భక్తులు గుంపులు గుంపులుగా వెళ్లాలని పలు రకాల సెక్యూరిటీ యాంగిల్ అన్ని రకాల చర్యలు అయితే చేపట్టింది. అయితే ఇప్పుడు శ్రీవారి మెట్టు మార్గంలో చిరుతల సంచారం ఎక్కువగా ఉంది. గత 4 రోజులుగా పరిగణలోకి తీసుకుంటే దాదాపు 150 మెట్టు, ఇవాళ 150 మెట్టు వద్ద సంచరించింది. మొన్న 500 మెట్టు, అంతకుముందు 800 మెట్టు, ఇలాంటి ప్రాంతాల్లో నడక మార్గంలోని మెట్ల వద్ద కూడా చిరుత సంచరిస్తూ భక్తులకు తరచూ కనబడుతూ ఉంది. అయితే చిరుత సంచరించినప్పుడు భక్తులు తీవ్ర భయాందోళనకు అయితే గురవుతున్నారు. ఎందుకు దాడి చేస్తుందని చెప్పి భయంతో భక్తులు అయితే భయాందోళనకు గురవుతూ ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇవాళ ఉదయం 150 మెట్టు వద్ద చిరుత సంచరిస్తూ ఉండడాన్ని భక్తులు గుర్తించి టీటీడీ సెక్యూరిటీ సిబ్బందికి ఫిర్యాదు చేశారు. టీటీడీ సెక్యూరిటీ సిబ్బంది, ఫారెస్ట్ సిబ్బందికి కూడా ఫిర్యాదు చేశారు. వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని చిరుత సంచరించినటువంటి ప్రాంతంలో వేలిముద్రలు అయితే సేకరించారు. అయితే భక్తులందరూ కూడా ఒంటరిగా వెళ్ళకూడదు, గుంపులు గుంపులుగా వెళ్ళాలి. ముఖ్యంగా చిన్నపిల్లలను ఎక్కడ వదలకుండా తరచు అంటబెట్టుకుని కూడా తీసుకెళ్ళాలి అని చెప్పి సూచిస్తారు. అలాగే అటవీ ప్రాంతంగా, దట్టమైన అటవీ ప్రాంతం కాబట్టి ఒక మరుగుదొడ్లకు వెళ్ళేందుకు టీటీడీ సూచించిన ప్రాంతంలోనే మరుగుదొడ్లు ఉపయోగించుకోవాలి కానీ ఎక్కడెక్కడ వినియోగించకూడదు అని చెప్పేసి కూడా నిబంధనలు అయితే ఫారెస్ట్ అధికారులు అయితే సూచిస్తున్నారు. ముఖ్యంగా గతంలో ఎన్నడూ లేని విధంగా శ్రీవారి నడకమెట్టు మార్గంలో చిరుతల సంచారం ఎక్కువైంది. ఈ మధ్య కాలంలో శేషాచలం అటవీ ప్రాంతంలో కూడా చిరుతల సంతతి పెరిగిందని చెప్పేసి కూడా టీటీడీ ఫారెస్ట్ అధికారులు అయితే ధృవీకరించారు. ఆ మేరకు చిరుతల సంతతి పెరిగింది. దానిలో భాగంగానే నడక మార్గంలో తరచూ చిరుతల సంచారం కూడా ఎక్కువగా వస్తుంది. అలాగే అదే కాకుండా చిరుతల సంచారానికి భక్తులు వినియోగించే ఆహార పదార్థాలు, వృధా అయినటువంటి ఆహారాన్ని నడక మార్గంలో వేస్తూ వెళ్తుంటారు కాబట్టి వాటిని తినేందుకు జంతువులు, అటవీలోని వన్యప్రాణులు అంటే కుందేలు ఇలాంటి జంతువులన్నీ కూడా వస్తుంటాయి కాబట్టి వాటిని తినేందుకు చిరుతలు సంచరిస్తున్నట్టు కూడా అధికారులు గుర్తించారు. అలాంటి వాటిని నియంత్రించేందుకు కూడా టీటీడీ చర్యలు చేపడతా ఉంది. భద్రతాపరమైన అన్ని చర్యలు చేపట్టింది. గుంపులు గుంపులుగా వెళ్లాలని కూడా సూచిస్తున్నారు. Chandu.
Right, thank you Ravi Varma.